శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Simha rasi వారికి ప్రస్తుతం సప్తమ స్థానమందు సంచారం చేస్తున్నటువంటి శని భగవానుడు ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాడు అష్టమ స్థానంలోకి మారడం జరుగుతుంది. ఇది ఒక విధంగా అష్టమ శని ప్రభావం ఈ రాశివారి మీద ప్రారంభం అవుతుంది. మరి సాధారణంగా శని తన యొక్క ప్రచారంలో, తన యొక్క సంచారంలో కేవలం మూడు, ఆరు, పదకొండు స్థానాల మీద తన ప్రభావాన్ని శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. మిగతాదంతా కూడా ఇంచుమించుగా ఇరవై రెండున్నర సంవత్సరాలు చెడ్డ ఫలితాన్ని, ఏడున్నర సంవత్సరాలు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. అంటే చెడ్డ ఫలితాలు అనడానికి కూడా కాదు, జాతకుడు తను చేసుకున్న పనిని బట్టి కర్మని అనుభవించవలసి ఉంటుంది. కాబట్టి కర్మకారకుడైనటువంటి శని జాతకుడు ఎంత కష్టపడి, ఎంత నిజాయితీగా, ఎంత సౌమ్యంగా ఉంటే అంత అభివృద్ధి వచ్చే అవకాశం ఉంటుంది. మరి అష్టమ స్థానంలోకి వస్తున్నటువంటి శని జాతకుడికి ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అంటే అష్టమం అన్నది ఆయుష్ స్థానం. ఎవరి జన్మజాతకంలో జాతక పీఠికమై ఎంత జాతకంలో ఎంత ఆయుష్ ఉంటే అంత ఆయుష్ తీరిపోయిన తర్వాత మాత్రమే అష్టమ స్థానంలోకి వస్తున్నటువంటి పాపగ్రహాలైనటువంటి శని, కుజ, రాహుకేతువులు జాతకుడికి మరి ఆయుష్ మీద ఎక్కువ ప్రభావాన్ని చూపుతాయి. ఎప్పుడు ఆయుష్ పూర్తయిన తర్వాత మాత్రమే. అప్పటి వరకు కూడా ఏ మారక గ్రహం కానీ బాధక గ్రహం కానీ ఆయుష్ విషయంలో మాత్రం ఏ విధంగా కూడా టచ్ చేయవు. మరి ఎవరికైతే ఆయుష్ పూర్తి అవుతుందో వాళ్ళు మాత్రమే కొద్దిగా వారు ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. మరి అష్టమం అన్నది ఆకస్మికంగా వచ్చే మార్పులకి కారణం అవుతూ ఉంటుంది. సో ఏ విధంగా మరి జాతకుడికి జాగ్రత్త తీసుకోవాలని పరిశీలిస్తే ముఖ్యంగా ఉద్యోగ విషయంలో జాగ్రత్త పడవలసి ఉంటుంది. గతంలో ఎప్పుడో జరిగిపోయినటువంటి పొరపాట్లకి ఇప్పుడు పనిష్మెంట్ రావడం జరుగుతుంది, అదొకటి. అలాగే మనకి ఏవైనా కోర్టులో సమస్యలు ఏవైనా ఉంటే గతంలో కోర్టులో బెయిల్ మీద ఉండొచ్చు. ఈ విధంగా కోర్టు తీర్పులు Court తీర్పులు ఏవైనా ఈ సమయంలో వస్తే, అంటే ఎప్పుడు ఏప్రిల్ ఇరవై ఐదు తర్వాత వస్తే అవి ప్రతికూలంగా వచ్చే అవకాశం ఉన్నది. అంటే మనకి వ్యతిరేకంగా తీర్పు రావచ్చు. సో అది కూడా ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి. సడన్గా చాలా కాలంగా జాతకుడు ఏదో విషయాన్ని రహస్యంగా దాస్తూ ఉంటాడు. ఏదో ఒక రహస్య వివాహం అనుకోవచ్చు, లేదంటే మంచి హోదాలో ఉండి ఏదో ఒక అక్రమ వ్యాపారం లాంటిది చేస్తూ ఉంటాడు. లేదా చాలా కాలంగా ఓ ప్రభుత్వ ఉద్యోగాను ఉంటూ ఏదో విధంగా లంచాలు తీసుకొని ధనాన్ని సంపాదిస్తూ ఉంటాడు. అటువంటి వారికి ఈ సమయంలో సడన్గా ఏదో ఏసీబీ ఏదో రైడ్ వాడు గుట్టు రట్టై అవమానం పొంది ఉద్యోగం పోగొట్టుకొని మరి జైలు లాంటి శిక్ష కూడా పడే అవకాశం ఉంటుంది. సో ఇది ఒక విధంగా అయితే, మరొక విధంగా ఎలా ఉంటుందంటే, ఇదే స్త్రీ జాతకం అనుకుందాం. స్త్రీ జాతకం అయితూ వాళ్ళకి అష్టమంలో శని వచ్చినప్పుడు భర్తకి ఈ విధంగా జరగచ్చు. ఏదన్నా అతను ఏదో నేరానికో ఇంకొక దానికో పట్టుబడి ఉద్యోగం పోగొట్టుకోవచ్చు. అది కూడా తేలిగ్గా తీసుకోవడానికి లేదు. దాని తర్వాత ముఖ్యంగా అష్టమంలో ఉన్నటువంటి శని భగవానుడు తృతీయ దృష్టితో దశమాన్ని వీక్షించడం వల్ల ఉద్యోగం పోగొట్టుకోవచ్చు. అలాగే డీప్ ప్రమోషన్ రావచ్చు, చిన్న ఉద్యోగంలోకి మారచ్చు. దాని తర్వాత ముఖ్యంగా ధనస్థానాన్ని వీక్షిస్తుంటాడు. అష్టమంలో ఉన్నటువంటి శని భగవానుడు కుటుంబం మీద మీ దృష్టి పెడతాడు. దానివల్ల ఏమవుద్ది, కుటుంబం స్ప్లిట్ అవుతుందన్నమాట. కుటుంబ సభ్యులు విడిపోవడం, కుటుంబం నుంచి ఒకరు వేరే కాపురం పెట్టడం, లేదా పిల్లలకు ఏదో ఉద్యోగం రావడం వల్ల, పెళ్ళిళ్ళు అవ్వడం వల్ల వాళ్ళు కుటుంబాన్ని విడిచిపెట్టచ్చు. ముఖ్యంగా కుటుంబ ఆదాయం తగ్గిపోతుంది. సో దానివల్ల ఏంటంటే ఏదో విధమైన ఆర్థిక సమస్యల వల్ల కుటుంబంలో వారి చదువు మధ్యలో ఆగిపోవడం, పెళ్ళిళ్ళు చేయలేకపోవడం, అంటే ఇవన్నీ ప్రతిదీ అదృష్టం కాబట్టి కొద్దిగా ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. అయితే సడన్గా కూడా కొన్ని మంచి జరుగుతూ ఉంటాయన్నమాట. ఎలాగా సడన్గా మీకు ఎవరన్నా మీ పూర్వీకులో, మీ బంధువులో, పెద్దవాళ్ళు ఎవరన్నా వారసులు లేకపోవడం వల్ల వాళ్ళ ఆస్తి అంతా మీకు రాశారనుకోండి, సడన్గా మీకు ఇన్సూరెన్స్ రూపంలో రావచ్చు. వాళ్ళు మరణం ద్వారా ఆస్తి మీకు రావచ్చు. లేదంటే ఎవరన్నా ఇన్సూరెన్స్ చేయించుంటే వాళ్ళు మరణించడం వల్ల మీకు ఆ ధనం రావచ్చు. లేదంటే మీకు మీ మీరు ఏదైనా జాబు వృత్తిలోనో రాజకీయంలోనో ఉంటే సడన్గా మీ పై నాయకుడు పై అధికారికి ఏదైనా ఇబ్బంది అవ్వటం వల్ల సడన్గా మీరు ఆ పోస్ట్లో కూడా రావచ్చు. అంటే దశమానికి లాభం అవుతుంది కాబట్టి ఆ విధంగా మీకు లాభం కలుగుతుంది. అష్టమానికి దశము మూడో స్థానం కాబట్టి ఈ విధంగా జరుగుతుంది. ఏదన్నా మీరు చేసుకున్నటువంటి పనిని బట్టి, అప్పటిదాకా మీకున్నటువంటి పేరును బట్టి, నిజాయితీని బట్టి చాలా స్ట్రిక్ట్గా ఉన్నారనుకుందాం. సడన్గా మీ పై అధికారి ఏసీబీకి పట్టుబడితే ఇమీడియట్గా ఆ పోస్టులో మిమ్మల్ని పెట్టడం, తర్వాత మీకు నిజంగానే ఆ పోస్ట్ రావడం జరుగుతుంటుంది. కాబట్టి ప్రతిదీ కూడా చెడే అనుకోవద్దు, మంచి కూడా జరుగుతుంది. ఇందాక మనం అనుకున్నాం కుటుంబంలో విడిపోవచ్చు, కుటుంబం నుంచి ఏమన్నా బయటికి వెళ్ళవచ్చు అనుకోవచ్చు. సడన్గా మీ కుటుంబంలో మీ సంతానానికి ఏదైనా మంచి ఉద్యోగం వచ్చింది, విదేశ అవకాశం వచ్చింది, కుటుంబం నుంచి బయటికి వెళ్ళాడు, ఆ విధంగా కూడా జరగవచ్చు. ఏదైనా మీరు చేసుకుని అప్పటిదాకా మీరు చేసే పనిని బట్టి మాత్రమే శని మంచిగా చెడు అని నిర్ణయిస్తాడు. ఏదైనా శని ఏ స్థానంలోకి వచ్చినా అటు మంచి చెడు రెండు ఉంటాయి. మన నడవడిక అంటే ఎప్పుడు కూడా ఇమీడియట్గా శని ఎప్పుడు కూడా పరిహారం చేస్తే ఫలితం ఇవ్వడం. అలాగ మనం సంవత్సరాల తరబడి ఆ పరిహారం చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ ఫలితం మీకు శనిస్తాడు. శనిచ్చే ఫలితం ఎప్పుడు శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి శాశ్వత కీర్తి కావాలనుకుంటే శని భగవానుడికి ప్రియమైనట్టుగా మరి మనం నడుచుకుంటే ఖచ్చితంగా మీకు ever lasting name and fame కలిగే అవకాశం ఉంటుంది. సాధారణంగా శని భగవానుడు నియమ నిష్టలకి, క్రమశిక్షణకి, నిడారంభర జీవితానికి కారణం అవుతూ ఉంటాడు. శని ఏ భావంలో ఉన్నా, ఏలినాటి శని కానీ అష్టమ శని కానీ ఏదైనా సరే తన యొక్క ఫలితాన్ని మంచి ఫలితంగా మార్చుకునే శక్తి కేవలం జాతకుడికి మాత్రమే ఉంటుంది. మీరు ఎంత ధనం ఖర్చు పెట్టండి, ఎన్ని జపాలు చేయించండి, ఎన్ని పూజలు చేయించండి, ఎంత దాన ధర్మాలు చేయించండి, మీ ధనం వేస్ట్ అవుతుంది తప్ప మీకు దానివల్ల ఐదు పైసలు ఉపయోగం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. మీరు ఉద్యోగం కోసం ప్రయత్నం చేయకుండా ఏదో జపాలు చేయించాను, దానాలు చేయించాను, జాతకం చూపించాను, ఇంకా ఉద్యోగం రాలేదంటే ఎలా వస్తుంది? ఉద్యోగం ప్రయత్నం చేస్తే వస్తుంది. లేదంటే మీ అర్హతను బట్టి మీరు ప్రయత్నం చేయాలి తప్ప ఏదో డిగ్రీ పాస్ అయింది, సివిల్స్ రాస్తున్నాను, రావటం లేదు, బోల్డు పూజలు చేయించాము అంటే ఎలాగొస్తుంది? ఇవేమీ వద్దు. మీకు ఏదైతే అర్హత ఉందో అది తెలుసుకొని దాని ప్రకారం క్రమశిక్షణతో నియమంగా, అంటే శనికి ఏంటంటే ఎప్పుడు కూడా క్రమశిక్షణ ఇంపార్టెంట్. సూర్యోదయానికి ముందే లెగవలసి ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే సాధ్యమైనంత వరకు అన్ని పనులు కూడా క్రమశిక్షణతో నడకతో చేసుకోవచ్చు. అంటే వాకింగ్ చేసుకోవచ్చు, రన్నింగ్ చేసుకోవచ్చు, కావాలంటే ఊరు వెళ్ళినప్పుడు మామూలుగా బస్సు, వాహనాల్లో, కారులో ప్రయాణం చేయొచ్చు. కానీ చిన్న చిన్న పనులకి ఇతరుల మీద ఆధారపడకుండా సొంతంగా మీరు చేసుకోవడం ఒకటి జరుగుతుంది దానివల్ల. అలాగే మరి మీ గృహంలో ఉన్నటువంటి పెద్దవారిని, అంటే కొద్దిగా వయసు పెద్దబడి వారి పనులు వారు చేసుకోలేని స్థితిలో ఉంటే వారికి మీరు ఏదో విధంగా సహాయపడుతూ వాళ్ళకి కనీసం రోజుకి ఒకసారన్నా పలకరించి యోగక్షేమాలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో ఇవ్వడం వల్ల, అవసరమైనటువంటి మందులు కొనివ్వడం వల్ల కూడా శని భగవానుడు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే వృద్ధుల్ని పెద్దల్ని గౌరవించడం, సాధ్యమైనంత వరకు మీ పనులు మీరు చేసుకోవడం, ఎప్పుడు సూర్యోదయానికి ముందు లెగడం. అవకాశం ఉన్నవాళ్ళు చాలా వరకు ఏంటంటే ఏదన్నా ఉదయం పూట ఒక ఐదు నిమిషాలు కానీ పది నిమిషాలు కానీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకొని దాని తర్వాత మీ కార్యక్రమాలు చేసుకోవడం ఒకటి. దాని తర్వాత ఏంటంటే ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా నిజాయితీగా ఉండాలి. ఏ వృత్తి మీరు చేస్తున్నా దాంట్లో నిజాయితీ ఉండాలి. దాంట్లో వల్ల కూడా మీకు నెమ్మదిగా అయినా సరే ఎక్కువ సక్సెస్ రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా జాతకుడు తన యొక్క క్రమశిక్షణ పెంచుకుంటూ, మరి ఏదైనా మరి ఇబ్బందికరంగా వచ్చిందనుకోండి, కేవలం శివునికి అభిషేకం చేసుకోవడం వల్ల, ఇంకా బాగా ఇబ్బంది వచ్చిందనుకోండి, శనిగ్రహాలు నవగ్రహాలు కేవలం శని భగవానుడికి అభిషేకం చేసి చాలామంది వదిలేస్తుంటారు. అది ఎలా కూరుతుంది? మొత్తం తొమ్మిది గ్రహాలకి విధి విధానంగా మీరు అభిషేకం కానీ పూజ కానీ అన్నిటికీ సమానంగా చేయటం వల్లే మీకు శనిగ్రహ అనుగ్రహం వస్తుంది తప్ప, కేవలం ఆ శనివారం రోజు ఆ శనిగ్రహం మీద ఏదో ఆయిలో నూనె ఏదో ఒకరి మీద ఒకరు ఒకరి మీద పోసేసి మొత్తం చికాకు పెట్టేస్తుంటే అసలు ఫలితం కాదు కదా. దానివల్ల ఎక్కువ ఇబ్బంది మీకు వచ్చే అవకాశం, శనిని డిస్టర్బ్ చేసిన వాళ్ళు అవుతారు. అలా కాకుండా విధి విధానంగా చేస్తే చేసుకోండి, లేదంటే మాట్లాడి కూరుకోవాలి తప్ప ఈ విధంగా ఒక పద్ధతి లేకుండా శని భగవాన్ని పూజించడం కూడా ఒక విధంగా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి అది కూడా గమనించండి. మరి ఈ మధ్యకాలంలో మంచి రెమెడీ ఏంటంటే మరి స్వామి అయ్యప్ప మాల దర్శి ధరించి నలభై ఒక్క రోజులు విధి విధానంగా మీరు చేయడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫలితం దక్కుతుంది. కేవలం మీరు శబరిమల వెళ్ళక్కర్లేదు, నలభై ఒక్క రోజులు నియమంగా ఉంటూ దగ్గరలో ఉన్నటువంటి ఏ అయ్యప్ప దేవాలయంలో కానీ సుబ్రహ్మణ్య దేవాలయం కూడా దర్శించి మీరు మాల విడిచిపెట్టవచ్చు. కేవలం అక్కడికే వెళ్ళాలని రూల్ ఏం కాదు, అది క్రమశిక్షణతో ఉండడం ఇంపార్టెంట్, అది కూడా చేసుకోండి. మరి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కోసం ఈ మధ్యకాలంలో బాగా ప్రచారంలో ఉన్నది ఏంటంటే కరుంగలి మాల.
ఈ కరుంగలిమాల చాలా పవిత్రమైనది. నిజంగా అది వృక్షం నుంచి తయారైంది కాబట్టి భూతత్వం యాక్టివేట్ అవ్వడం వల్ల మీలో ఓర్పు సహనం పెరిగి శనిగ్రహ అనుగ్రహానికి పాత్రులు అవ్వడం చాలామంది ఈ కాలంలో చూస్తున్నారు. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు ఈ కరుంగలిమాల ధరించండి. అయితే దీనికి రెండే రెండు నియమాలు. ఒకటి ఏంటంటే ఎక్కువగా నిద్రపోకూడదు, అబద్ధం ఆడకూడదు. ఈ రెండు చేయగలిగితే విధి లేని పరిస్థితుల్లో ఇంకా మా వల్ల జీవితంలో ఏమీ చేయలేమనుకున్నప్పుడు ఈ మాల ధరించండి. హండ్రెడ్ పర్సెంట్ దాని యొక్క ఫలితం మీరు కొద్ది రోజుల్లోనే చూస్తారు, ఒక నలభై రోజుల్లో. ఇంకా దానివల్ల ఫలితం లేదంటే ఇంకా మీరు మాల తీసి ఒక నమస్కారం పెట్టి మీ పనులు మీరు చేసుకోవచ్చు. స్వస్తి.